హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారికి ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. Most important video, most requested video కూడా. చాలామంది అడుగుతున్నారండి, అంటే డబ్బు రాబడికి కానీ, అప్పులు తీరటానికి కానీ, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ దూరం అవ్వటానికి ఏదైనా ఒక మంచి బెస్ట్ రెమెడీ చెప్పండి. ఎన్నో ట్రై చేసాం, ఎన్నో స్విచ్ వర్డ్స్ కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ చాలా ట్రై చేసాం, మాకు ఫలితం లేదక్క అని చాలామంది మెసేజ్లు పెడుతూ ఉన్నారండి. అలా ఎన్నో స్విచ్ వర్డ్స్ కానీ, ఎన్నో ఏంజల్ నెంబర్స్ కానీ ట్రై చేసినా కూడా మాకు ఫలితం లేదు అనుకున్న వారికి ఇప్పుడు నేను చెబుతున్నానండి, ఒక రామబాణం లాంటి దివ్య ఔషధం లాంటి ఒక రెమెడీ అండి. చాలా అద్భుతమైన రెమెడీ ఇదైతే. ఇది కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఒక్క మాట అండి. కుబేరుడు ముందు కూర్చుని మీరు ఈ ఒక్క మాట గనక చెప్పుకున్నారు అంటే మీకు కోట్ల డబ్బు వచ్చి పడుతుంది. మీ బీరువా అన్నది డబ్బు కట్టలతో నిండిపోతుంది. సాక్షాత్తు కుబేరుడే వచ్చి మీ బీరువాను డబ్బు కట్టలతో నింపి వెళ్తాడు. ధనం ప్రవాహంలా మీ ఇంట్లోకి వస్తుంది. డబ్బు రావటానికి దారులు అన్నవి తెరుచుకుంటాయి. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారుతారు. కుబేరుడు ముందు ఈ ఒక్క మాట చెప్తే చాలండి. చాలా సింపుల్ అండి, కష్టం అంతకంటే కూడా లేదు. ఇలా మీ ఇంట్లో లేదు అన్న మాటే ఉండదు, మీకు కొరత అన్నదే ఉండదు దేనికి కూడా. అలాంటి కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక్క మాట. ఈ మాట గనక అన్నారు అంటే రిజల్ట్ ఎలా ఉంటుందంటే తర్వాత మీరే నాకు చెప్తారు, చాలా thanks అక్క, చాలా మంచి రెమెడీ చెప్పారు అని. ఎందుకంటే ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. నేను కూడా ట్రై చేశాను కాబట్టి ఇది నేను మీకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎలా ఉంటుందంటే పరిస్థితి, మనం ఒక బిజినెస్ చేస్తున్నా, ఒక జాబ్ చేస్తున్నా వచ్చే డబ్బు అంతంత మాత్రం దానికి దానికి సరిపోతుందన్నట్టు. అంటే ఒక నెలకి మన ఇన్కమ్ ఇంత అని అనుకుంటే వాటి ఖర్చులు మనం బడ్జెట్ లెక్క వేసుకుంటాం. అలా మన బడ్జెట్కు మించిన ఒక్క 100 రూపాయలు లేదా 500 రూపాయలు ఎక్కువైతే కూడా ఆ నెల చాలా ప్రాబ్లం అయిపోతుంది. అంటే ఒక్కొక్కసారి ఖర్చులు ఎలా ఉంటాయి అంటే సడన్గా వచ్చి పడతాయి అన్నట్టు. ఎవరికైనా ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటం, లేదా ఇంటికి సడన్గా చాలామంది బంధువులు రావటం, లేదా సడన్గా ఎక్కడైనా ట్రిప్ పడటం, లేదా ప్రయాణం పడటం, వాటి కోసం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే అనవసరమైన ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఒక్కసారి దిక్కు తోచదు. మన బడ్జెట్ ఏంటో మనకు తెలుసు, మనకు వచ్చే ఆదాయం ఎంతో తెలుసు, కానీ ఎక్స్ట్రా ఖర్చు వచ్చి పడినప్పుడు నిజానికి చాలా సఫర్ అవుతాం. అప్పుడు ఏం చేయాలి? వేరే వాళ్ళ దగ్గరికి అప్పుకి వెళ్ళాలి. ఇలా కాకుండా మీ అవసరానికి మాత్రమే మీ దగ్గర డబ్బు ఉంటుంది, ఇక ఆ పైన ఉండదు. అలాంటప్పుడు మీ దగ్గర ఎక్కువగా డబ్బు ఉండాలన్నా, మీ దగ్గర డబ్బు నిలకడగా ఉండాలన్నా, అనవసర ఖర్చులు తగ్గాలి అన్నా, మీకు డబ్బులు రావటానికి దారులు కనిపించాలన్నా, దారులు తెరుచుకోవాలి అన్నా, మీరు గనక కుబేరుడి దగ్గర ఈ ఒక్క మాట చెప్పుకున్నారంటే చాలండి, డబ్బు ఎటువైపు ఒకవైపు నుంచి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మీరు ఆకర్షించడం కాదు, డబ్బే మిమ్మల్ని ఆకర్షిస్తుంది. అంటే ఎవరైనా మీకు ఇవ్వవలసిన వాళ్ళు సడన్గా తీసుకొచ్చి ఇవ్వటం కానీ, లేదా మీరు చేస్తున్న జాబ్లో ఇంక్రిమెంట్లు అన్నవి పడటం కానీ, లేదా మీరు చేస్తున్న బిజినెస్లో సడన్గా అభివృద్ధి అన్నది జరగటం కానీ, ఇలా ఏదో ఒక రకంగా, లేదా మీకు ఎప్పుడో రావాల్సి ఎక్కడో ఆగిపోయిన డబ్బులు రావటం కానీ, ఇలా మీకు అవసరానికి చేతిలో డబ్బు లేనప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు, అరే ఏం చెయ్యాలి ఇప్పుడు, అప్పుకు వెళ్ళాలా, ఏం చెయ్యాలి ఈ డబ్బు అడ్జస్ట్ చేయాలంటే అని అన్నప్పుడు సడన్గా మీకు డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి సర్ప్రైజ్ చేస్తుందండి. మీరు సర్ప్రైజ్ చేయటం కాదు, డబ్బు మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుంది, మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అంతటి అద్భుతమైన ఈ ఒక్క మాట. చాలా చాలా అద్భుతమైన మాట, ఖర్చు లేనిది, చాలా సింపుల్, ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే, ఇది గురువారం గనుక మీరు కుబేరుడి దగ్గర చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందండి. ఎందుకంటే గురువారం అంటే లక్ష్మీవారం. కుబేరుడికి లక్ష్మీ అమ్మవారికి ఇద్దరికీ కూడా చాలా చాలా ఇష్టం. మనకు డబ్బు కావాలి అన్నా, డబ్బు రావాలి అన్నా, మనం కోటేశ్వర్లు కావాలి అన్నా కూడా మనకు ముందుగా లక్ష్మీ కుబేరుల అనుగ్రహం ఉండాలి. ఇక వారి అనుగ్రహం ఉండాలంటే తప్పకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని మనకు ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఏవైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ మనకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉండదు. అలాంటప్పుడు దైవిక శక్తి మన మీదకి అట్రాక్ట్ అవ్వదు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న రెమెడీస్ చేస్తే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి దైవిక శక్తి అనేది మన వైపు అట్రాక్ట్ అవుతుంది. అప్పుడు దేవుడే మనకు వచ్చి సహకరించడానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఇక ఇది మీరు ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అంటే, గురువారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందండి. ఎందుకంటే కుబేరుడికి చాలా చాలా ఇష్టమైన రోజు కాబట్టి. సరే, గురువారం కుదరలేదు అంటే మీరు ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉంటారో, అంటే నాన్ వెజ్ తినకుండా, పీరియడ్స్ లేకుండా, భార్యాభర్తలు కలవకుండా, ఇలా మేము స్నానం చేసాం, శుచిగా ఉన్నాం అని మీకు ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు రోజులో ఎప్పుడైనా అవనివ్వండి, ఇది చేసుకోవచ్చు. మీరు ఏం చేస్తారు అంటే 5 రూపాయల కాయిన్స్ ఒక 5 తీసుకోండి. 5 రూపాయల బిళ్ళలు 5 తీసుకోండి. వాటిని ఏం చేస్తారు, మీకు ఎక్కడైనా కుబేరుడి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి చేయొచ్చు. నాకు తెలిసి కుబేరుడి గుడి లేదనుకుంటున్నాను, ఎక్కడో ఉంటే ఉండొచ్చేమో, అందరికీ అందుబాటులో లేదు. కాబట్టి ఇంట్లో కుబేరుడి విగ్రహం ఉన్న, ఫోటో ఉన్న 5 రూపాయల కాయిన్స్ తీసుకోండి. ఈ 5 రూపాయల కాయిన్స్ తీసుకొని ఒక్కొక్క కాయిన్ కూడా కుబేరుడి దగ్గర పెడుతూ మీరు ఇప్పుడు నేను చెప్పే ఈ బీజాక్షరాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ బీజాక్షరాన్ని ఎంతసేపు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అని అంటే 10 నిమిషాలు చెప్తే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. లేదు మాకు అంతసేపు మేము కూర్చోలేం అంటే సమయం లేదు అని అనుకుంటే కరెక్ట్గా లెక్క పెట్టుకుని 21 సారైనా, 48 సార్లైనా, 108 సార్లైనా చెప్పుకోండి. చాలా చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు చెప్పటానికి నోరు తిరగటం లేదు అని అనుకుంటే ఒక పేపర్ మీద కూడా రాసుకోవచ్చు. ఇక ఆ మంత్రం, ఆ బీజాక్షరం ఏంటి అంటే ఇది కుబేర ధన ప్రాప్తి కోసం అండి. ఈ మంత్రం పేరే కుబేర ధన ప్రాప్తి మంత్రం. అలాంటప్పుడు మీకు ధనం ఎంతగా ప్రాప్తిస్తుందో ఒక్కసారి మీరే ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అందులోనూ కుబేరుడికి చాలా ఇష్టమైన బీజాక్షరం ఇది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోయి అల్లాడిపోతున్నారో వారందరూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకొని మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారుతారని, మీరు డబ్బుని ఆకర్షించాలని, డబ్బు మీ ఇంట్లో ఒక వరదలా రావాలని నేను కోరుకుంటున్నానండి. అందుకే నేను మీతో ఈ బీజాక్షరం, ఈ మంత్రాన్ని షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను ఈ నెంబర్ని, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి లేదా నోట్ చేసి పెట్టుకోండి. ఇది కుబేర ధన ప్రాప్తి మంత్రం అండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఇలా గనక మీకు సమయం ఉంటే ఖచ్చితంగా 10 నిమిషాలు కూర్చొని ఈ 5 రూపాయలు బిళ్ళలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ పెడుతూ 10 నిమిషాలు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఉండండి. 10 నిమిషాలు మాకు సమయం లేదు అంటే 21 సార్లు చెప్పండి, లేదా 48 సార్లు చెప్పండి, లేదా 108 సార్లు చెప్పండి.
ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందంటే మీరే ఊహిస్తారు. ఇక ఎన్ని రోజులు చెయ్యాలి అంటే మీకు రోజు వీలవుతుందంటే రోజు చేసుకోండి. ఎందుకంటే మనిషికి డబ్బు అన్నది ప్రతిరోజు అవసరం కదా. డబ్బు ఉంటేనే మన ఆ రోజు గడుస్తుంది, ముగుస్తుంది కూడా. డబ్బు లేకపోతే మనం పడే ఆ మానసిక స్ట్రగుల్ ఉంటుంది చూడండి, అంతా ఇంత కాదు. డబ్బు ఒకటి మన చేతిలో ఉంటే ప్రపంచాన్ని జయించినంత ధైర్యం మనకు వస్తుంది. డబ్బు లేకపోతే అంత బాధపడతాం. కాబట్టి రోజుకి 21 సారైనా లేదా ఒక్క 10 నిమిషాలైనా చేసుకోండి. మేము రోజు చేయలేము అనుకుంటే గురువారం, శుక్రవారం, మంగళవారం రోజులైనా కంపల్సరీ తప్పనిసరిగా ఏదో ఒక సమయంలో చేసుకోండి. ఇక కుబేరుడికి కాయిన్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. మీకు 1 రూపీ కాయిన్స్ కానీ 5 రూపీ కాయిన్స్ కానీ మీకు దొరికాయి అంటే కుబేరుడు ముందు ఒక కప్పు ఉంచి ఆ కప్పులో ఆ కాయిన్స్ని పెడుతూ రండి. మీరు ఇంకా అద్భుతమైన రిజల్ట్ మీరు చూస్తారు. ఇక్కడ ఏంటంటే నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్స్లో ఉన్నప్పుడు, భార్యాభర్తలు కలిసినప్పుడు, ఇలా ఉన్నప్పుడు చెయ్యకండి. స్నానం చేసి శుచిగా శుభ్రంగా ఉన్నామని మీ మనసు కనిపిస్తుంది కదా, అప్పుడు చేసుకోండి. మీరు ఇలా గనుక చేశారు అంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. డబ్బు అన్నది ఎటువైపు ఒకవైపు నుంచి మీకు అవసరానికి అందుతుంది. మీ ఇంట్లో లేదు అన్నదానికి ఆస్కారమే ఉండదు. మీకు దేనికి కొదవన్నది ఉండదు. అరే ఈ పూట డబ్బు లేదు, ఏం చెయ్యాలి, ఇప్పుడు అత్యవసర ఖర్చులు వచ్చి పడ్డాయి, ఏం చెయ్యాలి అని మీరు అనుకోగానే మీకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, డబ్బు అయితే వస్తుంది. కుబేరుడే సాక్షాత్తు మీకు అందిస్తాడు. సో ప్రతి ఒక్కరూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరూ ఈ వీడియో చేసుకొని లాభపడతారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.